Hi friends, welcome to our channel A P R family vlogs. చాలా రోజులు అవుతుంది నేను బయటికి వెళ్ళి, సరదాగా బయటికి వెళ్ళేసి ఏమన్నా అవసరం అయితే నచ్చితే కొనుక్కొచ్చుకుందాం అన్నట్టు వెళ్తున్నాను. రోడ్ల మీద మామిడికాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాకు దగ్గరలో రిలయన్స్ ట్రెండ్స్ ఉన్నది. నేనైతే ఇంకా ఫస్ట్ రిలయన్స్కి వెళ్తున్నాను. రిలయన్స్లోకి ఎంటర్ అవ్వగానే టెడ్డీ బేర్స్ ఉన్నాయి. ఒక టెడ్డీ బేర్ మా చిట్టి తల్లికి ఇచ్చాను అనుకో, ఆ shopping తిరిగి అంతవరకు ఆ ఆ టెడ్డీ బేర్ని పట్టుకొని సైలెంట్గా ఉంటుంది. shopping కూడా ప్రశాంతంగా చేసి రావచ్చు, గోల చేయదు. నేను ఇక్కడ పప్పు డబ్బాలు అవి కొనుక్కున్నాను కొన్ని. వచ్చినప్పుడల్లా ఈ డబ్బాలు కొంటానే ఉంటాము. ఇంట్లో ఎన్ని డబ్బాలు కొన్నా కొంటానే ఉంటాము డబ్బాలు. ఇంకా ఇంట్లోకి అవసరమైన సామాను అవి సరుకులు అవి తీసుకొని shopping అయితే అవగొట్టాము. ఇంకా shopping అయిపోయిన తర్వాత బయట ఐస్ క్రీమ్ బండి ఉంటే ఐస్ క్రీమ్ తినేసి ఇంకా ట్రెండ్స్కి వెళ్ళాము. ఇంకా ట్రెండ్స్లో అయితే నేను హ్యాండ్ బ్యాగ్స్ అవి చూశాను, బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అవి అయితే. ఇంకా పైకి వెళ్ళి కొన్ని బట్టలు కొనుక్కున్నాము. ఇంకా తర్వాత కాసు సెంటర్కి వెళ్ళాము. పక్కనే కొత్తగా పెట్టారు ఇది షాపింగ్ మాల్. shopping మాల్ అయితే చాలా పెద్దది కట్టారు. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఈ ఏరియాలో ఇది పెద్ద షాప్ అనుకుంటాను. ఇక్కడ అన్నీ ఉన్నాయి. రెస్టారెంట్ ఉంది, పైన కేఎఫ్సి అవి ఉన్నాయి. మళ్ళీ చిన్నపిల్లలు ఆడుకునేవి అవి ఉన్నాయి, కార్లు అవి, గేమ్స్ స్టోర్ కూడా ఉంది ఇక్కడే. మూవీ థియేటర్, కేఎఫ్సీలు కూడా ఉన్నాయి ఇక్కడే. నాకు ఇక్కడ రేట్స్ అయితే రీజనబుల్గానే అనిపించింది, అంత రేట్ ఎక్కువగా లేవు, బాగానే ఉన్నాయి, రేట్లు తక్కువగానే ఉన్నాయి. ట్రెండీగా ట్రెండ్స్ని ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ shopping అయితే బాగా సెట్ అయ్యిద్ది. ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళైతే షాప్ అయితే బాగుంది, రేట్స్ కూడా బాగానే ఉన్నాయి, పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి. నాకైతే నచ్చి. షూ స్టోర్ కూడా ఉంది, ఫిక్స్ మసాజర్ ఇవి కూడా ఉన్నాయి, massager, leg massager, foot massager, ఈ సీట్స్ ఉంటాయి చూడండి, అలాంటి టైప్స్ ఉన్నాయి ఇక్కడ, అవి కూడా ఉన్నాయి. ఇంకా గేమ్స్లోకి వెళ్ళి పిల్లలకి టికెట్ అని ఉంది, ఫైవ్ హండ్రెడ్ అని, థౌజండ్ అని, ఇలాగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక కార్డు ఇన్ని నిమిషాలని అలాగున్నాయి. ఇంకా తర్వాత కేఎఫ్సీకి వెళ్ళాము, తినేసి ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంతే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.